మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ఒక విషయాన్ని మీతో జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. అది ఏమిటయ్యా అంటే, నీవు అనేకుల మధ్య దీవెనకరంగాను, ఆశీర్వాదకరంగాను, ఆకర్షణీయంగాను, వెలుగుమయంగా ఉండాలి. అలా ఉంటే అది ఆశీర్వదించబడిన జీవితం. కొంతమంది మాట్లాడతారా, జనులు అలా నిలబడిపోతారు. ఏమిటోనండి, ఆయన మాట్లాడుతుంటే గుత్తులు గుత్తులుగా మాటలు పడుతుంటే వినాలనిపిస్తుంది. అంటే అతని వాక్చాతుర్యం మనుషులు నిలబెడుతుందిగా. ఈ రోజున ప్రజల మధ్యలో దేవుడు నిన్ను అనామకుడిగా ఉంచాలని కోరుకోవటం. ఆయన ఆలోచన ఏమిటంటే, ఒక స్థాయిలో వీరిని నేను నిలబెట్టాలి, అన్యుల మధ్య అనేకుల మధ్య వీళ్ళు వెలుగొందిన వ్యక్తులుగా ఉండాలి, గుర్తింపు కలిగిన వ్యక్తులుగా ఉండాలి అని ఆయన కోరుకున్నాడు. ఆ పని చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. దానికి మనం ఏం చేయాలి అంటే, మన జీవితాన్ని మొదలుగా మన ఆలోచనలు ప్రభువుకు అప్పగించాలి. మరలా చెబుతాను, అంటే అర్థం ఏంటంటే, ముడి సరుకు నీ దగ్గర ఉంది, నూతన వస్తువుగా చేసే శక్తి పనివాడి దగ్గర ఉంది. అంటే నీ దగ్గర ఇనప ముక్కుంటే కత్తో చాకో ఖడ్గం తయారవ్వాలి. నీ దగ్గర బంగారం ఉంటే ముడి సరుకు ఆభరణంగా మారాలి. అంటే నువ్వు పనివాడి చేతిలోకి వెళ్ళాలి. వెళితే అప్పుడు నిన్ను తీసుకుని ఏ రకంగా ఆభరణంగా చేయాలో చేసిస్తే ముడి సరుకున్నంతసేపు నువ్వు చూసుకోవడానికి పనికొచ్చింది. ఆభరణం అయ్యాక అలంకరిస్తే ప్రజలు నిలబడి చూసి ఎక్కడ కొన్నావు, ఎక్కడ చేయించావు అంటూ ఆరాలు తీస్తారు. అంటే ఒక గుర్తింపు. నీ బంగారం మొదట లేదు, ఇప్పుడు వచ్చింది. మొదట నీ ఇంట్లోనే ఉంది ఆ బంగారం, శుద్ధలాగా ముక్కలాగా. కానీ ఇప్పుడు పనివాడి చేతిలోకి వెళ్ళాక గుర్తింపు తెచ్చే ఆభరణం అయ్యింది. విన్నారుగా, నాకు తెలివి ఉంది, చదువు ఉంది, డబ్బు ఉంది, అన్నీ అనుకున్నా నీకు ప్రకాశమానం ఉండదు. నీ జీవితంలో అందరి మధ్యలో గుర్తింపు పొందలేవు. ఎప్పుడైతే నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెడతావో నీలో మస్ట్ ఉంటుంది. అంటే కోపం కానీ, తొందరపాటు కానీ, అవిధేయత కానీ, కొన్ని కొన్ని బలహీనతలు ఉంటాయి. అవన్నీ అతడు సరిచేసి నిప్పుల్లో కాల్చి మూసలో కరిగించి కొత్త ఆభరణంగా చేస్తే నీ ముఖం ఎంత ప్రకాశిస్తుంది. ఆ పని ఆయన చేయగలిగిన వాడని ఈ 51వ కీర్తనలో చాలా తేటగా రాసిన ఒక మాట మీకు వినిపించాలని కోరుకుంటున్నాను. కీర్తనాకారుడు 51:7లో ఇలా అన్నాడు, అయ్యా, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నన్ను కడుగుము. అబ్బా, ఎంత చక్కని మాట అండి. ఇతని కోరికట, హిమము కంటే తెల్లగా ఉండాలి. మనిషి ఏమో ఇనుములాగా ఉన్నాడు, కానీ హిమము కంటే తెల్లగా ఉండాలని కోరుకుంటాడు. మనిషి బుద్ధి ఏమో బొగ్గులాగా ఉంటుంది, కానీ హిమము కంటే తెల్లగా ఉండాలని కోరుకుంటాడు. ఒకసారి ఆగి ఆలకిస్తే మన స్వభావం ఏమో కఠినంగా ఉంటుంది, మన ఆలోచనలు మూర్ఖత్వంగా ఉంటాయి, మనలో స్వార్థమేమో కరుడుగట్టు ఉంటుంది. కానీ తెల్లగా హిమము కంటే తెల్లగా ఉండాలని కోరుకోవడం సరిపోదుగా. అయితే నీ కోరికను మాత్రం తీర్చేవాడు ఉన్నాడు. ఎప్పుడు అంటే మొదట నీవు ఆయన చేతిలో పడాలి, ఆయన చేతికి నీవు అప్పగించుకొనాలి. ఎప్పుడైతే అలా అప్పగించుకుంటావో హిమము కన్నా తెల్లగా నిన్ను చేస్తాడు. నిన్ను చూస్తే నీకు ఆశ్చర్యం, నిన్ను కన్నవాళ్ళకి ఆశ్చర్యం, నీతో సహవాసం చేసేవాళ్ళకి ఆశ్చర్యం. నీ మనసు నిర్మలంగా పవిత్రంగా, నీ గుడారం యథార్థంగా, నీ నడక వెలుగుతో, నీ పెదవులు కృపతో నింపబడుతూ ఉంటే ఎంత దీవెనకరంగా ఉంటుంది. అట్టి రోజులు దయచేయాలని ఆయన అంటున్నాడు, నేను నీకు ఆ పని చేస్తానని. అప్పుడు దావీదు పాడైపోయాడు, పాపంలో పడిపోయాడు, దేవునికి కృపకు దూరం అయిపోయాడు, కుటుంబానికి గలిబిలికి కారణమయ్యాడు, నష్టానికి మూలమయ్యాడు. చివరికి బ్రతుకంతా జన్మచేత తరమబడేట్టుగా అయిపోయింది. ఇక విలువేముంది? అట్లాడే పరిస్థితుల్లో తిరిగి ఆయన వైపు తిరిగాడు. అయ్యా, నేను పాపినయ్యా, బొగ్గులాగా మారానయ్యా, ఇనమకన్నా దౌర్భాగ్యంగా వ్యవహరించానయ్యా, నన్ను ఒక్కసారి మరలా హిమంలాగా మార్చవా అని అడిగాడు. వెంటనే ఆయన చెయ్యి చాపాడు. మస్తును తొలగించే ఆ విలువైన సామాగ్రిని అక్కడ పెట్టి, అంటే అతనిలో కలిగిన కల్మషం అంతా తొలగించేందుకు క్షారము వేశాడు, కరిగించాడు, ముచ్చటగా తయారు చేశాడు. తర్వాత ఏమన్నాడు తెలుసా? ఈ దావీదు నా హృదయానికి సరిపోయినవాడు. ఎంతగా ఎదిగాడండి! ఆ కృప నీకు కూడా దగ్గరగా ఉందిగా. మీరెందుకు ఆ విధంగా తెల్లగా మారకూడదు? ఇతడు నా హృదయానికి సరిపోయిన వాడనే ప్రభు ద్వారా మీరెందుకు సాక్ష్యం పొందకూడదు? అది ఈ రోజే మొదలవునగాక. మొట్టమొదటిగా ఆయన వైపు తిరిగితే చెయ్యగలిగిన వాడు, చేతనైన వాడు, చేసి చూపించగలిగిన దేవుడు నీకు మేలు చేయునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు బిడ్డలను దీవించండి, కుటుంబానికి ఆశీర్వాదం కలిగించండి, నెమ్మది క్షేమంతో నింపండి, నీ రాకడొకరికి ఆయాసపరచండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేసి మీరు మహిమ పొందాలని ఆరోగ్యం విషయంలో, ఆహార విషయంలో, నీటి విషయంలో, వస్త్రాలు, కావలసిన క్షేమం, నివాసం, ఐక్యత అన్నీ కలుగజేసి రక్షణ భాగ్యంలో నడిపించి బిడ్డలను దీవించండి. యేసు పేరట వేడుచున్నాం తండ్రి, ఆమేన్.